నమస్తే అండి, నా పేరు గాయత్రీదేవి. ఈరోజు గార్డెన్లో పాలకూర చూద్దాము. పాలకూర మనకి ఎప్పుడు ఆగకుండా మనం హార్వెస్ట్ చేయాలంటే, అంటే ఇప్పుడు పాలకూర మొక్కలు అయిపోయాయి, మళ్ళీ అవి తీసేసి కొత్త విత్తనాలు వేసి మళ్ళీ అవి పెరిగే వరకు మనం వెయిట్ చేయకుండా ఎప్పుడు మనకి పాలకూర అందుతూనే ఉండాలి అంటే ఏం చేయాలి, ఈ వీడియోలో చూద్దాం. ఇది చూడండి, నేను ఎప్పుడు మూడు బ్యాచ్లుగా వేస్తానండి ఏ విత్తనాలైనా. ఇదిగోండి, ఇది మొదటి బ్యాచ్లో వేసినవి. అప్పుడు వర్షాలకు చాలా వరకు పోయాయి, కానీ ఇవి ఒక నాలుగే ఉంటాయి, ఇందులో నాలుగైదు ఉంటాయి ఆకులు. ఇంకా ఇవి పురుగు వచ్చేసింది కానీ ఇంకా తీసేయాలి ఇవి. ఈ ఆకులు చిక్కేస్తామా మళ్ళీ చక్కగా చిగుళ్ళు వచ్చేస్తాయి. ఇదిగోండి, రెండు టబ్బులు వేసాను ఫస్ట్ బ్యాచ్లో అయితే. ఇక్కడ ఉన్నాయి ఎక్కువే, ఒక మూడు నాలుగు టబ్బుల్లో వేసాను కానీ వర్షాలకు పోయాయి, ఇవి ఇంకా తీసేయాలి. ఇది ఫస్ట్ బ్యాచ్ కదండి, రెండో బ్యాచ్ చూద్దాం. ఇక్కడ రెండో బ్యాచ్ విత్తనాలు వేశాను. వంద రూపాయలు నల్ల టబ్బుల్లో వేశాను. ఇక్కడ ముల్లంగి ఇది, ఇదిగోండి ఇది. ఇవేంటంటే ఇదే ఫస్ట్, ఇంకా హార్వెస్ట్ చేయలేదు. ఒక వంద రూపాయల టబ్బు తీసుకున్నాను. సగం వరకు మామూలు మన గార్డెన్లో వచ్చే కలుపు మొక్కలు, కొమ్మలు అవి వేసేసాను. తర్వాత మన గార్డెన్ సాయిలు, పశువుల ఎరువు కలిపేసి ఫుల్గా నింపేశానండి నిండుగా. నింపేసిన తర్వాత పైప్ పెట్టి శుభ్రంగా నానపెట్టేశాను పై వరకు నీరు వచ్చేటట్లు. ఎందుకంటే మనకి ఎక్కడైనా మట్టి గ్యాప్స్ ఉంటాయి కదా, అవి మనం విత్తనాలు వేసేటప్పుడు తడిపేటప్పుడు కూరుకుపోతాయి, విత్తనాలు బాగా మొలకలు రావు. అందుకని మనం చక్కగా తడిపేయాలి. తడిపిస్తే మట్టి అంతా మెత్తగా అయ్యి ఎక్కడైనా గ్యాప్స్ ఉంటే అంత మామూలుగా సమానంగా అయిపోతాయి. ఆ వారం రోజులు అలానే విడిచిపెట్టేశాను. తరువాత గొప్పు పెట్టినట్లంటే పొడి పొడిగా వచ్చేస్తుంది. విత్తనాలు వేశాను. వర్షాలకు బాగా పోయాయండి చాలా మొక్కలు, ఆకుకూరలు అయితే ఇవి మిగిలాయి. ఇక్కడున్న కొంత ప్లేస్లో ఇగోండి ఉల్లికాడలు, ఉల్లిపాయలు ఉంటాయి కదా మన ఇంట్లో చిన్న చిన్నవి మొలకలు వచ్చినవి, అవి నాటేశాను. ఒక నాలుగైదు హార్వెస్ట్ల తర్వాత మళ్ళీ కొంచెం పశువుల ఎరువు ఇచ్చామనుకోండి, మళ్ళీ చక్కగా అయిపోతాయి. ఇగోండి ఇక్కడ మూడో బ్యాచ్ విత్తనాలు వేశాను. అంటే మనకి ఎప్పుడైనా మొదటి బ్యాచ్ విత్తనాలు హార్వెస్ట్కి రెడీ అయ్యాయి మొక్కలు అనగానే నేను రెండో బ్యాచ్ వేస్తానండి. తరువాత మొదటి వేసిన మొక్కలు ఇంకా అయిపోయాయి తీసేస్తాము అంటానికి ముందే మూడవ బ్యాచ్ వేస్తాను. ఇగోండి ఇదంతా పాలకూర ఈ లైన్ అంతా వేసాను ఇలాగా. ఇవి ఒక పన్నెండు రోజులు అయ్యి ఉంటుంది ఇవి వేసి. ఇగోండి పెరుగుతున్నాయి. వీటికి ఏంటంటే రోజు నీరు చిలకరించాలండి. ఈ ఆకుకూరలు ఎండిపోయాయా చాలా వరకు పోతాయి. రోజు కొంచెం ఇలాగ తడి ఉండేలాగా చూసుకోవాలి. ఇక్కడ చూడండి మెంతికూర ఎలా ఉందో. రోజు వాటరింగ్ చేస్తాను, కాకపోతే పైప్తో చేయకూడదండి. మామూలు మన చేతులు అడ్డుపెట్టి నీరు చిలకరించినట్లుగా ఉండాలి. మట్టిలో ఎప్పుడు ఇలా తడిగా ఉండాలి. పొడిబారిపోయినట్లు పగుళ్ళు వచ్చినట్లయితే ఆకుకూరలు అంత బాగా అవ్వవు. మనకి ఇలా వేస్తాం కదా మూడు బ్యాచ్లుగా, ఎప్పుడు అవుతూ ఉంటాయి. ఇవి మనకి రెండోవి మొక్కలు అయిపోతున్నాయి అనేసి ఇవి పెరుగుతాయి. మళ్ళీ రెండో మొక్కలు తీసేస్తాము అనేసరికి మళ్ళీ కొత్త విత్తనాలు వేస్తాం. అలాగే రొటేట్ అవుతూ ఉంటాయి. మనకి ఎప్పుడు పాలకూర హార్వెస్ట్ చేస్తూనే ఉంటాం. ఇంకా మడిలో కూడా కొన్ని వేసానండి, అవి వర్షాలకి చాలా వరకు పోయాయి. ఎక్కడో ఒకటి రెండు ఉన్నాయి, అవి చూద్దాం. ఇదిగోండి, అసలు ఇక్కడ ముందు ఆకుకూరలకని నేను ప్రిపేర్ చేశాను. మరి కొబ్బరి కొమ్మలు పడటం, కోళ్ళు విత్తనాలని దువ్వేయటం ఇలా అవుతుందని మరి ఇటు ఇంకా పండ్ల మొక్కలు, ఈ వాడంబరాలు, పసుపు, అల్లం ఇలాంటివి ఉంచేసాను. ఇదిగోండి, చాలా వేస్తే ఇవే మిగిలాయి. ఇవి పెరిగితే చాలు, అవి కొంచెం పెరిగితే సరిపోతాయి. మనకి ఎన్ని సరిపోతాయో అంత ఆకుకూర వేసుకుంటే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇదిగోండి, ఇదంతా ఈ వరుస అంతా వేసాను, ఇవే మిగిలాయి. ఇక్కడ ఇంకా ఉన్నాయి, ఇంకా పాలకూర అవి కూడా ఉన్నాయి. ఇదిగోండి, ఇక్కడ పాలకూర ఉంది. ఇదంతా పాలకూర. ఇది ఎక్కడెక్కడో ఒకటి రెండు మొక్కలే మిగిలాయి, మిగతా అంతా కోళ్ళు దువ్వేసాయి కాలుతో. అవి పురుగులు తింటాయి కదా, మన పశువుల ఎరువులో పురుగులు ఉంటాయి, అవి తింటాయి అవి. ఇదిగోండి, ఇక్కడ ఒక రెండు మిగిలాయి అంతే. చూసారు కదండి, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.